SRI DARSINI ప్రేక్షకులకు నమస్కారం. కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలో మనం ఈ రెండు వేల ఇరవై ఐదు చవితి ఉత్సవాల్లో భాగంగా ఈ గొల్లల మామిడాడలో ప్రసిద్ధి పొందినటువంటి నవరాత్రి ఉత్సవ పందిరిల్లో అత్యంత పేరు ప్రతిష్టలు కలిగినటువంటి ఒక ఆలయాన్ని మనం ఇప్పుడు దర్శించబోతూ ఉన్నాం. ఇక్కడ స్వామి బల్లజట్టు స్వామి పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఈ గొల్లల మామిడాడలో కీర్తిశేషులు నల్లమిల్లి నాగిరెడ్డి గారు వారి యొక్క బల్లజట్టు సంఘం వారు ఈ యొక్క స్వామివారిని ఒక అరుగు మీద ఈ నవరాత్రుల్లో స్థాపించి పది రోజుల పాటు స్వామివారిని ధూపదీప నైవేద్యాలతో అత్యద్భుతంగా పూజించి, అలాగే విద్యుత్ దీపాలంకరణలతో ఆ రోజు ఒక మైసభను తర్పించే విధంగా కరెంటు లైటింగ్ని ఏర్పాటు చేయడం ఒక ప్రత్యేకత కలిగినటువంటి బల్లపందిరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అంతే వైభవంగా జరుగుతూ ఉన్నాయి. నాడు స్వామివారి యొక్క ఈ పందిరికి మరొక మరొక ప్రసిద్ధి ఏంటంటే మహా అన్నదాన ప్రసాదం. ఎనిమిదవ రోజు ద్వాదశి రోజున స్వామివారి అన్నప్రసాద కార్యక్రమం వేలాది మందికి ఈ యొక్క పందిరిలో లేదు అని అనకుండా అన్నదాన కార్యక్రమం జరిపేటటువంటి ఏకైక పందిరి ఏదైనా ఉందంటే అది బల్ల పందిరి శ్రీ బాల గణపతి స్వామివారి ఆలయం ఏదైతే ఉందో ఈ ఉత్సవాల్లో ఇక్కడ బాగా ప్రసిద్ధి. ఇంకొక ప్రసిద్ధి ఏంటంటే ఆవకాయ పచ్చడి పప్పు. మన ఆంధ్ర రాష్ట్రంలోనే పేరెన్నికగన్నటువంటి ఆవకాయ పచ్చడికి ప్రసిద్ధి చెందినటువంటి గణపతి నవరాత్రి ఉత్సవాల్లో ఈ యొక్క పందిరిలో మాత్రమే ఈ యొక్క పప్పు ఆవకాయ అనేటటువంటిది ప్రతి ఒక్కరికి వండించడం. మరొక విశేషం అంటే మోదక ప్రియుడు ఉండ్రాళ్ళు ఏదైతే స్వామివారికి అత్యంత ప్రీతికరమైనవో అలాంటి ఉండ్రాళ్లను కూడా ఎన్ని వేల మంది ఇక్కడికి భోజనానికి విచ్చేసినా సరే ఆ స్వామివారి ఉండ్రాళ్ల ప్రసాదాన్ని ఇక్కడ అన్న సందర్భంలో పెట్టడం అనేటటువంటిది శ్రీ నల్లమిల్లి నాగిరెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ స్వామివారికి మొక్కుకున్నటువంటి భక్తులందరూ కూడా ఆ పిల్లలు పుట్టిన, పెళ్ళిళ్ళు జరిగిన, వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు ఏది జరిగినా సరే స్వామివారికి నీకు ఉండ్రాళ్ళు సమర్పిస్తాం, నీకు బూరులు ఇస్తాం, ఇలా మొక్కులు కూడా ఎంతమంది ఆ రోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నా సరే వాళ్ళందరికీ కూడా ఇక్కడ స్వామివారికి నివేదించి అవి భక్తులకు పెట్టడం. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఈదులో ఉండేటటువంటి ఈ దేవాలయం వీధి ఏదైతే ఉందో ఈ బల్లమేస్త్రి నాగిరెడ్డి గారి వీధిలో ఉండేటటువంటి భక్తులందరూ కూడా ఈ పది రోజుల పాటు స్వామివారికి సేవా కార్యక్రమాలన్నీ కూడా వాళ్లే చేస్తూ నాడు ఎంతమందికి వంట వండినా స్వామివారికి పందిర్లేసిన ఆ బల్ల జట్టు అంతా కూడా కలిపి ఇక్కడ స్వామివారికి సేవ చేసి ఆ తొమ్మిది రోజుల పాటు కైంకర్యాలన్నీ కూడా వాళ్ళ చేతుల మీదుగా జరపడం అనేటటువంటిది మరొక అద్భుతమైనటువంటి విషయం. అలాగే స్వామివారికి పదో రోజున ఊరేగింపు కార్యక్రమం, బ్యాండు మేళాలు, మంగళ వాయిద్యాలు, బాణసంచ కాల్పుల మధ్య పూల పల్లకీలో ఆ యొక్క ఉత్సవాన్ని జరిపి పదకొండవ రోజున స్థానిక తుల్యభాగ నదీ తీరంలో ఆ స్వామివారిని గంగమ్మ ఒడికి చేర్చడం అనేటటువంటిది నాటి నుండి నేటి వరకు కూడా ఆనవాయితీగా వస్తుంది. అలాగే శ్రీ నల్లమిల్లి నాగిరెడ్డి గారు అనంతరము కూడా వారి యొక్క కుమారులు నల్లమిల్లి భూలోకరెడ్డి గారు, అలాగే నల్లమిల్లి అప్పారెడ్డి గారు, అలాగే ఈ వీధిలో ఉండేటటువంటి భక్తుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క బాల గణపతి స్వామి వారి యొక్క నవరాత్రి ఉత్సవాలు నాడు ఎంతైతే వైభవంగా జరిగినాయో నేటికి కూడా ఎక్కడికి ఎక్కడికి స్వామివారికి ఏ విధమైనటువంటి లోటు లేకుండా ఈ యొక్క ఉత్సవాల్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ఎక్కడైతే అరుగు మీద స్వామివారిని నవరాత్రులు నిలబెట్టేవారో తదుపరి నాగిరెడ్డి గారు భక్తుల యొక్క సహాయ సహకారములతో ఈ యొక్క పర్మనెంట్ ఆలయాన్ని కూడా నిర్మించడం, అది కూడా ఒక ఫోటో మాత్రమే ఇక్కడ ఉండడం, తొమ్మిది రోజులు మాత్రమే ఆ స్వామివారి యొక్క ఏదైతే వినాయక ప్రతిమ ఉందో ఆ ప్రతిమను ఊరేగింపుగా తీసుకొచ్చి పది రోజులు ప్రతిష్ఠించి పదవ రోజున స్వామివారిని మళ్ళీ ఉద్వాసన చెప్పడం, మిగిలిన రోజులన్నీ కూడా స్వామివారి యొక్క చిత్రపటం మాత్రమే ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ యొక్క స్వామి బాల గణపతి స్వామి కోరిన కోరికలు తీర్చేటటువంటి స్వామి కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ తొమ్మిది రోజుల పాటు జరిగేటటువంటి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని ఆ స్వామివారి యొక్క మహా అన్నదాన ప్రసాదాన్ని కూడా స్వీకరించి ముడుపులు మొక్కుబడులు ఏమైనా ఉన్నా సరే ఈ తొమ్మిది రోజుల పాటు స్వామివారి ఆలయానికి విచ్చేసి సమర్పించుకొని ఆ స్వామి కృపను పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా వేద పండితుల యొక్క పూజా విధానంలో స్వామివారి యొక్క నిత్య కైంకర్యాలన్నీ కూడా చేయబడతాయి. అలాగే స్వామివారికి నివేదన మధ్యాహ్నం మమతావారు అని చెప్పేసి బ్రాహ్మణుల వారి ఇంటి వారి నుంచి స్వామివారికి మహానివేదన తయారు చేయబడుతుంది. అక్కడి నుంచి స్వామివారికి నివేదన తీసుకొచ్చి ఏదైతే పూజారి ఉంటారో ఆ పూజారి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం స్నానం ఆచరించి ఆ స్వామివారి మహానివేదన తీసుకొచ్చి స్వామివారికి నివేదించి అదే ప్రసాదాన్ని ఆ పూజారి తినడం అనేటటువంటిది కూడా ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఎవరైతే ఇక్కడ స్వామివారికి తొమ్మిది రోజుల పాటు పూజ చేసేటటువంటి యువకులు ఉన్నారో ఆ ఆ యువకుడు తప్పనిసరిగా అత్యంత కఠినంగా ఆ స్వామివారి యొక్క దీక్షని భక్తి శ్రద్ధలతో ఆచరించడం అనేటటువంటిది ఇక్కడ జరిగేటటువంటి పరిపాటి. ఆ తొమ్మిది రోజుల పాటు స్వామివారి సన్నిధిలోనే మేల్కొని నిద్రించిన ఇక్కడే ఉంటూ స్వామివారికి తొమ్మిది రోజులు సేవ చేసుకునేటటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ ఆలయంలో మరొక ప్రసిద్ధి. ఇన్ని మహా కార్యక్రమాలు జరిగేటటువంటి శ్రీ బాలగణపతి స్వామివారిని ప్రతి ఒక్కరూ దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారిని కృపను పొందాలని శ్రీ బాలగణపతి ఉత్సవ కమిటీ వారు మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆ స్వామి కృప ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై.